ంజిల్ ఆర్గానిక్స్ డాంకీ మిల్స్ తో సోప్స్ చేస్తాము అన్ని ఆర్గానిక్ హ్యాండ్ మేడ్ సోప్స్ ఆర్ అవైలబుల్ దే ఆర్ యాంటీ ఏజింగ్ అండ్ రింకిల్ ఫ్రీ సోప్స్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా దొరుకుతాయి క్యాష్ ఆన్ డెలివరీలబుల్ సార్ ఏ భాష? ఏ కారు రాలే సార్. నాలే సార్. సార్. ఎందుకు చెప్పమరి? మరి ఏం సార్? సార్ సమాధానం. తర్ణురాలేదంటే పంపిస్తలేదు సార్ ఎవరైతే నేను తర్వాత ఎక్కువ రాలేదంటే సార్ ఎందుకు ఒక మామూలు పట్టుకపోతే అడ్కోగలిగిపోతాను ముంగంట మరి రైతు నేను మరి రైతు అయితే నాకే ముఖా హైదరాబాద్కు రావద్దా మరి అన్న రాజ్ చేస్తున్నాను మేము ఎందుకు మీకు ఎందుకు అంటున్నారు మేము రైతులు అంతే కూడా సార్లు అట్లా చేస్తున్నాం రీజనబుల్ మీటింగ్ వచ్చి మాకు సంబంధం లేదు తీసుకోవద్దు ఏం చేయలేదు మీరే అక్కడ మేము మిమ్మల్ని ఉంటుందా ఇట్లా ఉంటుంది చెప్పండి మీరు చూపెట్టా ఐడి కార్డు చూపెట్టా నేను ఐడి కార్డు చూపెట్టా ఇష్యూ ఎవరు చేశాను సార్ నా పనిలో నేను వెళ్తాను సార్ దయచేసి దయచేసి ఇష్యూ చేయకండి ముట్టడికి రాలేదు నా పనిలో నేను వెళ్తానా మీకు ఏ రైట్ ఉంది సార్ నేను నేను ఎస్ఐ గారితో మాట్లాడాలని ఉన్నా కదా ఎట్లా గల్ ఎట్లా ఎట్లా పడతా సార్ మా బైక్ ఎవరు ఇస్తారు సార్ గల్ ఎందుకు పట్టడం ఏం అవసరం మా బైక్ ఇవ్వండి మరి ఏం అవసరం ఉంది గా చెప్పండి అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా ఏం అవసరం గల్లబట్టడం నాది ఇది ఏంది సార్ ఇది వచ్చినట్టు చదువుకున్న సార్ నేను చదువుకున్నా కాబట్టి ఇంత పోలేటిగా ఉన్నా సార్ పోలీస్ అంటే మా గల్లబట్టచ్చు పోలీస్ అవసరం కళ్ళ పట్టచ్చు సార్ గల్ల పట్టడం ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్లా పట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకే కాలేదు సార్ గల్లా పట్టడమే తప్పు కదా మరి చెప్పన్నారు ధర్నాకు వచ్చినారు నేను బైగాడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చింది సార్ నా బైగాడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్ బైగా సార్ బైక్ నేను ఈడలేదు సార్ ఆడ నుంచి సార్ తీసుకొచ్చింది నాకు